Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత Andhra Pradesh రాష్ట్రంలో ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం జరుగుతుందో మనందరం చూసాం. అయితే ఒకరి తర్వాత ఒకరు కీలకమైన నేతలు జైలు చుట్టూ తిరుగుతున్నారు. వరుస పెట్టి కేసులు పెట్టి పోలీసులు ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పి చాలామంది నేతలు కూడా భయపడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇద్దరు నేతలు మాత్రం కంటి మీద కునుకు లేకుండా ఉంటున్నారు. వారిలో ఒకళ్ళు వల్లభనేని వంశీ, మరొకరు కొడాలి నాని. వీరిద్దరి గురించి మనకు తెలుసు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీరు ఎలా రెచ్చిపోయారనేది తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అందరూ చూశారు. అయితే రాజకీయంగా ప్రతి ఒక్కరికి ప్రత్యర్థులు ఉంటారు, రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు, వైరం ఉంటుంది. ఆ వైరం విధానపరంగా ఉన్నంత వరకు సేఫే. ఆ విధానపరమైన వైరాన్ని లక్ష్మణ రేఖ దాటి కుటుంబ సభ్యుల వరకు తీసుకువెళ్ళినప్పుడు దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి అనే దానికి ఈరోజే ఉదాహరణ. ఎందుకంటే మనం వల్లభనేని వంశీని చూస్తూనే ఉన్నాం. ఆయన బెయిల్ వచ్చిన వెంటనే ఆయనపై మరో కేసు, ఒక దాంట్లో బెయిల్ వచ్చిందంటే మరో దాంట్లో కేసు. సో ఈ క్రమంలో వల్లభనేని వంశీకి సంబంధించిన రీసెంట్ వీడియోలు కానీ మనకు చూస్తే ఒక వెలుగు వెలిగిన ఒక నేత, ఏది టీడీపీలో ఉన్నప్పుడు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ ఆయన ఏ పార్టీలో ఉన్నా కానీ ఒక వెలుగైతే వెలిగాడు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఈరోజు గన్నవరం నియోజకవర్గంలో కానీ లేదంటే Andhra Pradesh రాష్ట్రంలో కానీ ఆయన పేరు చెప్తే ఎక్కడ ప్రాబ్లం అవుతుందని కూడా చాలామంది క్యాడర్ సైలెంట్ అయిపోయారు. సో తిప్పుతున్నారు తిప్పుతున్నారు తిప్పుతున్నారు, ఇష్టం వచ్చినట్లు పోలీసులు తిప్పుతున్నారు, కేసులు పెడుతున్నారు. ఓకే, ఆయన టర్న్ అలా ఉందనుకుంటే కొడాలి నాని టర్న్ ఇంకో రకంగా ఉంది. గుర్తు చేసుకుందాం మనం ఒకసారి మాటలు. ఎందుకంటే గతంలో కొడాలి నాని లోకేష్ను ఉద్దేశించి చేసిన కామెంట్స్ అన్నీ మనకు గుర్తున్నాయి. అసెంబ్లీ సాక్షిగా కానీ, ఆఫ్ the record కానీ, మీడియా ముందు కానీ, బయట కానీ చాలా కామెంట్స్ కొడాలి నాని లోకేష్ను ఉద్దేశించి చేయడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలోనే రెడ్ బుక్లో తొలి పేరు వల్లభనేని వంశీది అయితే రెండో పేరు కొడాలి నానిదిగా నారా లోకేష్ అయితే రాసుకున్నారు. ఈ క్రమంలో నారా లోకేష్ ఇచ్చిన ఏకైక స్టేట్మెంట్ కొడాలి నాని గురించి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుడివాడ సెంటర్లో కడ్రాయర్ పైన కొడాలి నానిని కొట్టుకుంటూ తీసుకువెళ్తామని చెప్పి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అందరూ గుర్తుపెట్టుకున్నారు. ఎస్పెషల్లీ గుడివాడ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన తెలుగుదేశం క్యాడర్ అయితే చాలా ఎక్కువగా ఈ లైన్ని నోట్ చేసుకుని ఉంది. సో దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నానికి సంబంధించి ఆయన చేసిన అక్రమాల పైన విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో ఆయన గుండె సంబంధిత వ్యాధులు కానీ, గ్యాస్ సంబంధిత వ్యాధులు కానీ హైదరాబాద్లోని ఏఐజీలో అటెండ్ అయ్యారు. కొన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆరోగ్యం కొద్దిగా విషమించిందన్న నేపథ్యంలో ముంబైకి వెళ్ళారు. ముంబైలో అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఒక ప్రముఖ హాస్పిటల్లో బాగా ట్రీట్మెంట్ జరిగింది. ట్రీట్మెంట్ కూడా సక్సెస్ అయినట్టు సోషల్ మీడియాలో వార్తలు వచ్చినాయి. దీని తర్వాత కొడాలి నాని ఏమైపోయారు, అసలు ఎక్కడున్నారు, ఆయన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత హైదరాబాద్కు వచ్చారా లేదంటే ముంబైలోనే ఉన్నారా అనే ప్రశ్న కూడా చాలామందిలో ఉత్పన్నమైంది. ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీ లీడర్స్ ఇద్దరు ముగ్గురితో తప్ప ఆయన ఎవరి ఫోన్లు ఎత్తడం లేదు, ఆయన ఎవరితో కాంటాక్ట్లో లేరు, ఆయన ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. ఫోన్లు ట్యాప్ చేద్దామన్నా కానీ పాత నెంబర్లన్నీ స్విచ్ ఆఫ్. ఇది ఇంటెలిజెన్స్ ప్రకారం రిపోర్ట్స్. అయితే కొడాలి నాని ఏ క్షణమైనా దేశం వదిలి వెళ్ళిపోవచ్చనే వార్తలు బాగా వ్యాపించేశాయి. ఈ క్రమంలో ఏపీ గవర్నమెంట్ లుకౌట్ నోటీసులు జారీ చేసింది. దేశంలో ఉన్న ప్రతి ఎయిర్పోర్ట్కి, ప్రతి షిప్ యార్డ్కి సంబంధించి పూర్తి ఈ లుకౌట్ నోటీసులను పంపడం అయితే జరిగింది. కొడాలి నాని ఈ వ్యక్తి కానీ, ఇతనికి సంబంధించిన కుటుంబీకులు కానీ ఏ ఎయిర్పోర్ట్లో తారసపడినా లేదంటే ఏ షిప్ యార్డ్లో వీళ్ళు కనిపించినా కానీ వెంటనే అరెస్ట్ చేయాలని ఆయా రాష్ట్రాలకు Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్చ్ వారెంట్తో పాటు అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ చేయడం జరిగింది.
సో ఎక్కడున్నా కానీ కొడాలి నానిని మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసేదే. ఆరోగ్య సంబంధించి బాధపడుతున్నప్పుడు కూడా ఖచ్చితంగా ఆయన చేసిన అక్రమాలకు సంబంధించి కానీ ఆయన మాట్లాడినట్టు కానీ రివెంజ్ తీర్చుకోవాల్సిందే. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేలోపు ఖచ్చితంగా ఈ నాయకులు మొత్తాన్ని లోపల వేయకపోతే పరిస్థితులు వేరేలాగా ఉంటాయని చాలామంది భావిస్తున్నారు. ఎస్పెషల్లీ ఎవరు ఎలా భావించినా కానీ లోకేష్ ఉద్దేశంలో మాత్రం చాలా వేరుగా ఉంది సబ్జెక్టు. ఎందుకంటే కొడాలి నానిని, వల్లభనేని వంశీని వీళ్ళిద్దరిని వదిలే ప్రసక్తి ఎట్టి పరిస్థితుల్లో లేదని లోకేష్ మైండ్లో ఫిక్స్ చేసుకుని కూర్చోన్నారు. సో ఇప్పుడు ఆరోగ్య సంబంధిత వ్యాధులతో కొడాలి నాని తప్పించుకొని పక్క పోయినా కానీ వల్లభనేని వంశీ అరెస్ట్ అప్పుడు మాత్రం కొడాలి నాని జైలు దగ్గర కనిపించారు. విజయవాడ సంబంధించి జగన్ వచ్చినప్పుడు కొంత ఒక మీడియాతో మాట్లాడడం జరిగింది. ఆయన భయపడేది లేదని కొన్ని ఆయన సైడ్ నుంచి ఆయన యాంగిల్లో కామెంట్స్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత నుంచి ఒక్కసారిగా ఆరోగ్య సంబంధిత ప్రాబ్లమ్స్ అనడం, అప్స్కాండ్ అయిపోవడం, అసలు ఇప్పుడు ఎక్కడున్నారో తెలియకపోవడం. సో కొడాలి నానిలో ఉన్న అగ్రెసివ్ మొత్తాన్ని రెడ్ బుక్ దించేసింది. కొడాలి నాని కనీసం Andhra Pradesh రాష్ట్రంలో అడుగు పెట్టడానికి కూడా ఆలోచనే చేయలేనంత రేంజ్లో భయపెట్టేసింది రెడ్ బుక్. ఇప్పుడు లుక్అవుట్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో కొడాలి నాని ఎక్కడున్నా కానీ ఇక వేట మొదలైంది, ఇక ఆట కూడా మొదలు కాబోతుంది. ఏ క్షణానైనా అరెస్ట్ కాబోతారు. అరెస్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా విజయవాడ తీసుకొస్తామని Telugudesam Party కి సంబంధించిన కీలక నేతలు ఎవరైతే కొడాలి నాని పైన పగ పెట్టుకున్నారో వాళ్ళంతా వ్యాఖ్యానిస్తున్నారు. మరి lookout notice ఇచ్చిన నేపథ్యంలో కొడాలి నాని పరిస్థితి ఏంటి? నానిని అరెస్ట్ చేస్తారా? నానిని అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగే నష్టం ఎంత? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to Oneindia and never miss an update.